Hi, hello, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం విష్ణు గారు.
నమస్కారం.
ఇప్పుడు మన రేఖలు, మన చేతుల మీద రేఖలు ఎలా ఉన్నాయో, పుట్టుమచ్చలు ఎలా ఉన్నాయో, శంకులు చక్రాలు కూడా చాలా మందికి ఉంటాయి, అందరికీ ఉంటాయి.
అవును
సో అసలు ఆ శంకు చక్రాల వల్ల మన జాతకం కానీ మన మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది అనేది ఇప్పుడు మీరు తెలియజేస్తారు.
అవును. అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఒక్కొక్క వేల్లో ఒక శంకు కానీ చక్రం కానీ ఉంటుంది. అంటే ఇవే మన అరచేతులు ఇలా చూసుకున్నప్పుడు ఇది ఒకటో పర్వము చూపుడు వేలు, ఇది మధ్యలో రెండో పర్వము, కింద ఉండేది అరచేయికి ఆనుకొని ఉన్నది మూడో పర్వం అంటాము. అందరికీ మొదటి పర్వంలో శంకులు కానీ చక్రాలు కానీ ధనుసులు కానీ ఉంటాయి. అయితే ఇప్పుడు ఆ చక్రము శంకు ఉంటే ఆ ఏళ్ళలో ఆ గ్రహంలో ఉంటే ఏమవుతుంది అనేది దాన్ని బట్టి కూడా ఫలితాలు ఉంటాయి.
ఓకే.
దానికి సంబంధించి మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది.
సో ఇప్పుడు కొంతమందిలో శంకులు ఉంటాయి, కొంతమందిలో చక్రాలు ఉంటాయి, కొంతమందిలో రెండు కలిసి ఉంటాయి.
కొందరికి అంతా శంకులే ఉంటాయి. అవును అవును,
ఉట్టి శంకులే ఉంటాయి, ఉట్టి చక్రాలే ఉంటాయి అన్నమాట. ఏ వేలు మీద చక్రం ఉందో, ఏ వేలు మీద శంకు ఉందో వాటి యొక్క ఫలితాలు.
అలా ఫలితాలు ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది.
ఓకే ఓకే గురు.
దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు, మీరు చేతిలో చూసి చూసుకోవచ్చు.
ఓకే.
ఇలా చూస్తే ఇగో ఇది ఫస్ట్ బొటన వేలుకి వెళ్ళి స్టార్ట్ చేస్తుంది. ఇది మొదటి వేలు.
సో ఇది కుడివైపుకి చూడాలా, ఎడం వైపుకి చూడాలా, ఏంటి?
మగ పిల్లలు అయితేనేమో కుడి చేయి చూసుకోవాలి, సేమ్ Same.
సేమ్ మామూలుగానే. Okay, done.
ఆడపిల్లలు అయితే ఎడమ చేయి చూసుకోవాలి. అయితే ఇది సేమ్ ఎట్లా అంటే ఇట్లా మనం అరచేతిలో చూసుకున్నప్పుడు తెలిసిపోతుంది. ఈ ఏలు బొటన వేలు అంటాం దీన్ని. బొటన వేలు ఇక్కడ మొదటి పర్వంలో ఉంటుంది. ఇక్కడ ఇది మొదటి పర్వము. ఇక్కడ చక్రం, బొటన వేళ్ళ చక్రం ఉంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ ఉంటే ఏమవుతుందంటే వీళ్ళకు భూముల ద్వారా డబ్బులు వస్తాయి, అన్ని రకాలుగా సౌకర్యాలు ఉంటాయి, భార్య భర్తలు మంచిగా ఉంటారు, ఎవరైనా వారసులు లేని వాళ్ళ ద్వారా డబ్బు కలిసి వస్తుంది, వేరే వాళ్ళు దత్తతకెళ్ళి కానీ లేకపోతే పిల్లలు లేని ముసలి వాళ్ళ దానికి కానీ వీళ్ళకు అంటే ఉత్తగానే అనుకోకుండా ధనం కలిసి వస్తుంది.
ఓకే
అదే వీళ్ళు ధనం బాగా సంపాదించి బాగా డబ్బుతో ఉంటారు. ఇంకా వీళ్ళకి ఏమవుతుందంటే ఇట్లా చక్రం కొందరికి కొద్దిగా ఉంటుంది, కొందరికి నిండుగా ఉంటుంది. చక్రము నిండుగా లేని అనుకోవద్దు, ఇట్లా సవ్య చక్రం అపసవ్య చక్రం ఉంటుంది, దీన్ని కూడా చూసుకోవచ్చు. కొందరు ఏం చేస్తారంటే 37 సంవత్సరాల తర్వాత బాగా లబ్ధి పొందుతారు. అంటే ఏజ్ 37 వచ్చినాకనే వాళ్ళకు పూర్వీకుల ఆస్తి అంటే తాత ముత్తాతల ఆస్తి కూడా అనుకోకుండా వస్తుంది ఆయచితంగా.
ఓకే.
ఎప్పుడన్నా ఏమైనా మిగిలిపోయింది ఉంటే కూడా మూచేసి ఆస్తి కలిసి వస్తుంది. వీరు నిజాయితీ పరులు, ఎదుటి వారిని ఇబ్బంది పెట్టరు, ఇంకా సుఖ సంతోషాలతో ఉంటారు. వీరు సమాజంలో అందరితో గౌరవించబడతారు. ఇక ఇక్కడ బొటనవేళ్ళ చక్రం ఉన్న వాళ్ళకు ఎవరికైనా సరే డబ్బు పరంగా, కీర్తి పరంగా సమాజంలో మంచి వ్యక్తులుగా కీర్తించబడతారు, మంచిగా వాళ్ళ యొక్క జీవితం గడుపుతారు.
సో బొటన వేలు పైన చక్రం ఉంటే చాలా మంచి కలుగుతుంది.
అంటే చాలా మంచిది, చాలా మంచిది.
ఓకే.
దాని తర్వాత చూపుడు వేలు ఇలా, ఇది కుడి చేయి, మగపిల్లలు అయితే కుడి చేయి చూసుకోవాలి, లేడీస్ అయితే ఎడమ చేయి చూసుకోవాలి.
చూపుడు వేలు.
ఇది గురుగ్రహం అంటాము చూపుడు వేలును. ఇది మొదటి పర్వం చూసుకోవాలి. ఇది మొదటి పర్వం, ఇక్కడ పైన మొత్తం టిప్స్ అని మొదటి పర్వాలు అంటాము. మధ్యలో రెండో పర్వం, కింద మూడో పర్వము. అతి మొదటి పర్వంలోనే ఉంటాయి శంకు చక్రాలు అనేటివి. ఇది చూపుడు వేలులో చక్రము. లేడీస్కు ఎడమ చెయ్యి, జెంట్స్కు కుడి చేయి చూసుకోవాలి. ఇలా చూపుడు వేలులో చక్రం ఉంటే వీళ్ళు ఏ పని చేసినా కానీ బాగా డబ్బు కలిసి వస్తుంది. వీళ్ళకి రాజయోగం ఉంటుంది. భూమి, వాహనాలు, వస్తు వైభోగాలు అన్నీ ఉంటాయి. వీళ్ళు బాగా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందుతారు. ఇంకా వీళ్ళు భవిష్యత్తులో జాతకాలు కూడా చెప్పగలుగుతారు, జ్యోతిష్కులు కూడా అవుతారు, వాస్తు పండితులు అవుతారు, పీఠాధిపతులు అవుతారు. ఇలా చక్రం ఉంటే చూపుడు వేల్లో. ఇది గురుగ్రహము, గురువేలు. ఇక ఆధ్యాత్మిక అంటే దేవుని గురించి వీళ్ళు
ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుందా?
పబ్లిక్ చెప్తూ ఉంటారు,
ప్రవచనాలు చెప్తూ ఉంటారు. ఓకే.
పెద్ద పెద్ద పదవులు అలంకరిస్తారు. వీళ్ళు మంచి లాభాలు పొందుతారు. అంటే సమాజంలో గొప్ప పదవుల నుండి పబ్లిక్లో బాగా సేవ చేస్తూ అందరిని మనల్ని అందుకొని గౌరవమైన జీవితం గడుపుతారు. వీళ్ళు గొప్ప వ్యక్తులు. ఇది మధ్యవేలు అంటాము, శనివేలు అంటాము. శనివేలు పైన మొదటి పర్వంలో చక్రం ఉంటే ఎడమ చేయి లేడీస్ చూసుకోవాలి, కుడి చేయి మగ పిల్లలు చూసుకోవాలి. ఇక్కడ చక్రం ఉంటే మటుకు ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది, అనుకోకుండా డబ్బు వస్తుంది. అంటే లాటరీ అనుకోండి, లేదా ఎవరిదైనా డబ్బులు మా దగ్గర ఉండిపోవడం అనుకోండి, ఎవరికైనా డబ్బులు ఇచ్చి సరే ఉంచుకో అని చెప్పడం కానీ, అంటే అకస్మాత్తుగా అంటే వీళ్ళు గెస్ చేయకుండా డబ్బులు వచ్చి వీళ్ళ దగ్గర ఉండిపోతాయి. వీళ్ళు చిన్నప్పుడు మటుకు చాలా కష్టాలు పడతారు, కష్టమైన జీవితం గడుపుతారు చిన్నప్పుడు. పెద్దగా పెళ్ళైన తర్వాతనే వీళ్ళు లాభాలకు వస్తారు. వీళ్ళకు కూడా ఒక అదృష్ట శక్తి వీళ్ళని ఎప్పుడు కాపాడుతుంది. అంటే దైవ బలం వీరి వెంక ఉంటుంది. ఇక వీరు చిన్నప్పుడు చెడ్డ కార్యక్రమంలో పాల్గొంటారు. అంటే వాళ్ళకి తెలియదు, తెలియక చెడ్డ వ్యక్తులతోటి అంటే మందు తాగడము, చెడ్డ కార్యక్రమాలు తిరగడము, వ్యసనాలకు లోపడతారు.
కొన్ని వ్యసనాలకు లోబడతారు.
తర్వాత వీళ్ళే తెలుసుకుంటారు, అరే నేను చేసే పని మంచిది కాదు, చెడ్డ పని, దీనిలోకి వెళ్ళి బయటికి రావాలని చెప్పి అతను తానే తెలుసుకొని వాటి వ్యసనాలకు వెళ్ళి బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి జాగ్రత్తతో ఉంటాడు. వీళ్ళకు 30 సంవత్సరాల నుండి బాగా డబ్బు కలిసి వస్తుంది. టర్నింగ్ పాయింట్ 30 years తర్వాత ఇలా శనివేలు పైన మధ్యవేలులో మొదటి పర్వంలో చక్రం ఉంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ వీరు భవిష్యత్తు గురించి కూడా ఏం జరుగుతుందో చెప్పగలుగుతారు. అంటే వీళ్ళు ఎవరికైనా పని అవుతుంది అంటే అవుతుంది, కాదంటే కాదంటే ఎదుటి వ్యక్తి గురించి కూడా వీళ్ళకు తెలుస్తుంది. వీళ్ళు తల్లిదండ్రులను సరిగా చూడరు, అంటే వీళ్ళు పెద్ద పట్టించుకోరు తల్లిదండ్రిని. ఇక కొద్దిగా జ్ఞాపకశక్తి కూడా తక్కువ ఉంటుంది వీళ్ళకు. ఇక వివాహము ఆలస్యం అవుతుంది ఇక్కడ చక్రం ఉంటే.
ఓకే.
అంటే కొద్దిగా అలా తల్లిదండ్రుల మీద ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. అంటే తన గురించి తాను తన గురించే చూసుకుంటాడు, తను బాగానే ఉంటాడు. చిన్నప్పుడు కష్టాలు పడతాడు కాబట్టి సుఖాలు వచ్చినాక దూరం వెళ్ళిపోతాడు, మళ్ళీ కష్టాలు జోలుకోడు. అలా ఇలా చక్రం ఉన్న వ్యక్తి కూడా ఇతను కూడా మంచోడే.
ఓకే.
ఇలాంటి వాళ్ళు కొద్దిగా తల్లిదండ్రుల పట్ల వ్యతిరేకత ఉంటుంది. ఇది ఉంగరం వేలు అంటాము, రవివేలు, సూర్యవేలు, సూర్యస్థానము. ఇది కుడి చేతి మగపిల్లలు చూసుకోవాలి, ఎడమ చేతును లేడీస్ చూసుకోవాలి. ఇక్కడ చక్రం ఉంటే ఏమవుతుందంటే వీళ్ళకు గౌరవ మర్యాదలు ఉంటాయి సమాజంలో, గొప్ప పదవులు అలంకరిస్తారు, మంచి భావాలు ఉంటాయి. ఇక ధనానికి ఇబ్బంది ఉండదు. అందరూ ఇతను అనాథలను చేరదీస్తాడు, అనాథాశ్రమాలు నడిపిస్తాడు, అందరికీ సేవ చేస్తాడు, భోగభాగ్యాలు ఉంటాయి, ఎంతో ఓర్పు నేర్పు గలవారై ఉంటారు. ఇతను ఏ వృత్తి చేపట్టినా కానీ లాభమే ఉంటుంది, నష్టం రాదు. తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటాడు ఇతను. ఉంగరం వేలుపై చక్రం ఉంటే తల్లిదండ్రులను బాగా చూస్తాడు, వర్తక వ్యాపారంలో రాణిస్తాడు. ఇతనికి పట్టుదల ఎక్కువ, ఏ చేయాలైనా చేస్తాడు, ఎవరు చెప్పినా వినడు, తనకు దోషింది తను చేయాలనుకున్నది చేసి తీరుతాడు. ఇలా ఉంగరం వేలుపై చక్రం ఉన్న వ్యక్తి సమాజంలో గొప్ప వ్యక్తిగా రాణిస్తాడు.
చూపుడు వేలు అయిపోయింది, మధ్య వేలు అయిపోయింది, చిన్న వేలు, చిటికెన వేలు అంటారు.
చిటికెన వేలు, ఇది అరచేయి. ఈ అరచేయి పైన దీని బుధస్థానము, బుధవేలు అంటాము, కనిష్ట అంటాము, చిన్న వేలు అంటాము. ఇక్కడ ఇది మొదటి పర్వము. లేడీస్ అయితే ఎడమ చేయి చూసుకోవాలి, జెంట్స్ అయితే కుడి చేయి చూసుకోవాలి. చూసుకుంటే ఏమైందంటే ఇది ఈ చిటికెన వేలుపై చక్రం ఉంటే వీరు పెద్ద పెద్ద పెట్టుబడులు పెడతారు, వ్యాపారం చేస్తారు, లాభార్జన బాగా ఉంటుంది, ఎన్నో కుటుంబాలకు ఆధారం ఉంటారు.
సో వ్యాపార రంగంలో దూసుకెళ్ళిపోతారు వాళ్ళు.
వ్యాపారంలో నిష్ఠాతులు ఉంటారు, jyothisham కూడా చెప్తారు, జ్యోతిష్కులు అవుతారు. చిట్కన వేలుపై చక్రం ఉంటే రాజకీయ నాయకులు అవుతారు. వీరు ఎందరెందరికో సేవ చేస్తూ ఉంటారు, సన్మానాలు సత్కారాలు జరుగుతాయి వీళ్ళకు. మొత్తానికి వీరు చాలా భాగ్యవంతులు, రచయితలు అయి ఉంటారు. వీళ్ళకు వాక్చాతుర్యం ఉంటుంది, మాటకారి, హాస్యప్రియులు. చిటికెన వేలుపై చక్రం ఉంటే కూడా గొప్ప వ్యక్తులు అవుతారు, సమాజంలో గుర్తింపు ఉంటుంది. ఈ చిటికెన వేలుపై పుట్టుమచ్చ లేడీస్ కానీ జెంట్స్ కానీ చాలా గొప్ప వ్యక్తులు అవుతారు. నా చిటికెన వేలు పైన కూడా పుట్టుమచ్చ ఉంది.
ఓకే.
అన్ని వేలల చక్రాలు ఉంటే
ఓకే. ఉంటాయి గురువు గారు అన్ని వేలలో చక్రాలు.
అదే ఉంటాయి.
మీరు చూసారా ఎవరికైనా?
10 వేలలో ఉంటాయి చక్రాలు, 10 చక్రాలు ఉంటాయి.
10 వేలలో కూడా చక్రాలు. ఓకే. అన్ని వేలలో శంకులు కూడా ఉంటాయి. నాకు తెలిసి నా అన్ని వేలలో శంకులు ఉంటాయి.
ఉంటాయి, శంకులు ఉంటాయి, చక్రాలు ఉంటాయి. ఇంకా ఇలా మొత్తం అన్ని వేళల్లో కూడా చక్రాలు ఉంటాయి. 5 వేలకు కూడా కుడి చెయ్యి ఎడమ చెయ్యి మొత్తం చూసుకుంటే 5 చక్రాలు చూసుకోవద్దు, ఓన్లీ కుడి చెయ్యే చూసుకోవాలి. కుడి చేతిలో 5 చక్రాలు ఉంటే ఎడమ చేతిలో శంకులు ఉండాలి. లేడీస్ కూడా ఎడమ చేతిలో చక్రాలు ఉండి కుడి చేతిలో శంకులు ఉండాలి. అలా 5 చక్రాలు ఒకే చేతిలో ఉండి ఇంకో చేతిలో చక్రాలు లేకుండా ఉంటే అలాంటి వ్యక్తులకి ఏమవుతుందంటే నరాల సమస్య వస్తుంది, నరాల ప్రాబ్లం వస్తుంది. కానీ వీరు జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఏది చేయాలనుకుంటే అది చేస్తారు, ఎక్కడ పోవాలనుకుంటే అక్కడ పోతారు, ఏది తినాలనుకుంటే తింటారు. అంటే లైఫ్ను బాగా వాడుకుంటారు. వీరు ఎవరి ముందర చేయి చాపరు, అంటే స్వతహాగా బతుకుతారు. ఆత్మాభిమానం ఎక్కువ, శాంత స్వభావాలు, కోపం తక్కువ వస్తుంది, కోపం రాదు. ఇక అలానే ఒక చేతిలో 5 చక్రాలున్నా, 5 చేతులలో మొత్తం 10 వేలల్లో కలిపి 5 చక్రాలున్నా వీళ్ళకు స్త్రీలపైన, పురుషులకైతే స్త్రీలపైన వ్యామోహము, స్త్రీలోలుడు అంటాము. లేడీస్కి అయితే పురుషులపైన వ్యామోహం ఉంటుంది. అది 10 ఏళ్ళ కలిపి చక్రాలు చూసుకోవాలి. 5 వేలాలు ఉన్న అదే ఫలితము, 10 వేల కలిపి 5 చక్రాలు ఉన్న అదే ఫలితం ఉంటుంది. ఇలా చక్రాలు ఉండి గోల్డ్ అయినా చిన్న సైజు, మన కంది గింజలాగా గోల్డ్ చిన్న ఉంటాయి కొందరికి, అలా అయినా చిన్న గోల్డ్ కలిగి ఉంటే వాళ్ళకు హృదయ సంబంధమైన వ్యాధులు వస్తాయి. అయితే ఇలా 5 చక్రాలు ఉండటం కూడా గొప్పదే. ఒక్క చక్రం ఉన్నా కానీ గొప్పోడవుతాడు. అసలు కనీసం మనిషికి ఒక్క చక్రం అని ఉండాలి. 10 వేల కలిపి ఉంటే వాళ్ళు ఫ్యూచర్లో బాగా జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. చెప్పునా?
సో ఇప్పుడు నెక్స్ట్ చక్రాలు అయిపోయాయి, ఇప్పుడు శంకులు కూడా చాలా మందికి ఉంటాయి.
అవును.
సో ఒక్కొక్క వేలికి ఒక్కొక్క శంకు ఉంటే ఏం జరుగుతుంది, వాటి యొక్క ఫలితాలు ఏమిటి, పరిహారాలు ఏమిటి, అన్ని చెప్పండి గురుగారు.
ఇలా చూసుకుంటే ఇది అరచెయ్యి, మగపిల్ల కుడి చెయ్యి, లేడీస్కి ఎడమ చెయ్యి చూసుకోవాలి. ఇది బొటన వేలు. శంకు అంటే ఇట్లా క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుంది. శంకు అంటే క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుంది, బాగా చూస్తే గమనించవచ్చు. అయితే ఇలా బొటన వేలులో ఈ శంకు ఉంటే ఇలాంటి వ్యక్తులు అదృష్టవంతులు. వీళ్ళకి ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి, మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు, ఇంకా దేవునిపై భక్తి భావాలు ఉంటాయి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అయితే ఈ బొటన వేలులో శంకు ఉండకము ఎవరికైనా సరే మంచి ఫలితాలనే ఇస్తుంది. ఇక ఇంకొకటి అరచేతిలో దీన్ని చూపుడు వేలు అంటాము. మగపిల్లలు కుడి చెయ్యి, లేడీస్ ఎడమ చేయి చూసుకోవాలి. దీన్ని చూపుడు వేలు అంటాము, గురువేలు అంటాము. ఇది మొదటి పర్వము. ఇక్కడ కూడా శంకుంటే వీళ్ళు డబ్బులో అనవసరమైన ఖర్చు చేస్తారు, అంటే వేస్ట్ ఖర్చులు పెడతారు. వీళ్ళు డబ్బు ఖర్చు తగ్గించుకుంటే మంచిది. వీరు కఠిన స్వభావం కలిగి ఉంటారు, అంటే బాగా వాళ్ళకి దోషినట్టే ఉంటారు, వేరే వాళ్ళ మాట వినరు. చపల చిత్తులు అంటే ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు, ఆ విధంగా వాళ్ళు మాట మారుస్తూ ఉంటారు. వీరు అనవసరమైన అలా అవసరం ఉన్నాడు అంటే ఆ సందర్భాన్ని బట్టి అక్కడ ఎలా ఉండాలో అలా మాట్లాడగలుగుతారు. అంటే వాళ్ళ అవసరం ఎట్లుంటే అట్లా తీర్చుకుంటారు మాటలతో, అంటే అవసరం తగ్గట్టు మాట్లాడుతూ ఉంటారు.
వీళ్ళకు అధికారం మీద వ్యామోహం ఉంటుంది. అంటే ఏదైనా రాజకీయాల్లో పోవాలి, హై లెవెల్లో పొజిషన్లు ఉండాలి, నేను ఒక నాయకుని లాగా ఉండాలి, నా కింద మంది పని చేయాలి అంటే ఎప్పుడు కూడా హై లెవెల్ థాట్ ఉంటాయి. అంటే అధికారం మీద వ్యామోహం ఉంటుంది, యజమాని లాగా ఉండాలని కోరుకుంటారు. వీళ్ళు కింది స్థాయిలో పనిచేయడానికి ఒప్పుకోరు. వీళ్ళ కింద పనిచేసే వర్కర్లు కానీ పని వాళ్ళు కానీ ఉండాలని ఎప్పుడు వీళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఇలా చూపుడు వేళ్ళలో చక్రం ఉన్న వ్యక్తులు కూడా మంచి వ్యక్తులే. వీళ్ళు కూడా సమాజంలో మంచి జీవితాన్ని గడపగలుగుతారు. అరచెయ్యి, దీన్ని మధ్య వేలు అంటాము, దీన్ని శని వేలు కూడా అంటాము. ఇది మొదటి పర్వము. ఇక్కడ శంకు ఉంది. ఇది మగపిల్లలు కుడి చెయ్యి, లేడీస్ ఎడమ చేయి చూసుకోవాలి. వీరు కూడా విశాలమైన భావాలు కలిగి ఉంటారు. శనివేలుపై శంకుంటే వీరికి శాస్త్రజ్ఞానం పట్ల ఆసక్తి ఎక్కువ. అంటే ఏమైనా కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. వ్యవసాయం కూడా వీళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుంది, వ్యవసాయం చేయాలని. అంటే భూమిపైన ప్రేమ ఎక్కువ, ఇతరుల పట్ల దయా జాలి కలిగి ఉంటారు. ఇంకా ప్రతి విషయాన్ని పరిపూర్ణంగా పరిష్కరిస్తారు. ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు, అంటే కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఆకర్షణ అనుభవం కలిగి ఉంటారు. అంటే వాళ్ళని చూడంగానే ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది మనకు, అంటే వాళ్ళ దగ్గర మాట్లాడాలి చేయాలని అలా ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ పబ్లిక్ సేవ చేస్తుంటారు, పబ్లిక్ సహాయపడుతుంటారు. సమాజంలో అందరూ వీళ్ళు హెల్పింగ్ నేచర్ కలిగి ఉంటారు. సమాజంలో వీరికి మంచి పేరు ఉంటుంది. వీళ్ళు కూడా అందరికీ ఇష్టంతో సమాజంలో బతుకుతుంటారు. అంటే ఇది ఉంగరం వేలు అంటాము, దీన్ని రవి వేలు అంటాము. ఇది కుడి చేయి చూసుకోవాలి మగ పిల్లలు, లేడీస్ ఎడమ చేయి చూసుకోవాలి. ఇది ఎట్లా ఎట్లా క్వశ్చన్ మార్క్ టైప్ ఉంటుంది శంఖ అంటే, అంటే శంకాకారం ఉంటుంది. కొందరికి డిఫరెంట్ డిఫరెంట్ కనబడుతుంది, ఇలా కిందికి వచ్చి ఉంటాయి గీతలు. అయితే వీళ్ళు ఈ సూర్యస్థానం ఇది, దీన్ని ఉంగరం వేలు అంటాము. ఇక్కడ శంకుంటే ఏమైందంటే వీరు వ్యాపారం చేస్తే కలిసి రాదు, నష్టాలు వస్తాయి. వీళ్ళు వ్యాపారం చేయకూడదు. వీరు కష్టపడి పనిచేస్తుంటారు, ఎప్పుడు కష్టాన్ని ఇష్టంగా పనిచేస్తారు. అంటే వీళ్ళు బాధపడరు, ఎంత కష్టం ఉన్నా సరే ఇష్టంగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ కష్టంగా పనిచేసేది. వీరికి స్వార్థము గర్వం అనేది ఉండదు, అందరి కోసం పాటు పడతారు. వీరికి కంటి దోషాలు ఉంటాయి, అంటే అద్దాలు వస్తాయి, వాడవలసి ఉంటుంది కళ్ళద్దాలు. వీరు సమాజం అందరితో కలిసిమెలిసి ఉంటారు. వీళ్ళకి సమాజం అంటే ప్రేమ ఎక్కువ. ఎంత పని ఉన్నా కానీ ఎదుటి వ్యక్తుల యొక్క పనులన్నీ వీళ్ళు చేసి పెడుతుంటారు. సమాజం మీద వీళ్ళు అందరినీ కలిసి మెలిసి వాళ్ళతో ఉంటారు. వీళ్ళు అందరికి కూడా ఇష్టలే, ఎందుకంటే వీళ్ళు అందరి పనులు చేసి పెడతారు కాబట్టి వీళ్ళని అందరు ఇష్టపడతారు.
సో చిట్ట చివరిగా చిటికెన వేలుకి శంకు ఉంటే ఏమవుతుంది?
ఇది చిన్న వేలు అంటాము, కనిష్ట వేలు అంటాం, చిట్కన వేలు అంటాం, బుధ వేలు అంటాం. బుధగ్రహం, బుధుడు. ఇది మొదటి పర్వము. మగపిల్లలు కుడి చేయి, లేడీస్ ఎడమ చేయి చూసుకోవాలి. ఇక్కడ శంకుంటే ఏమైతే అంటే వీరికి మనోధైర్యం ఎక్కువ, స్వయం కృషితో అభివృద్ధి సాధిస్తారు. అంటే స్వతహాగా డబ్బు సంపాదిస్తారు, స్వతహాగా పై స్థాయికి వెళ్తారు. వీరికి ఓర్పు సహనం ఎక్కువ ఉంటుంది. వీరు భవిష్యత్తుపై కలలు కంటూ ఉంటారు. అంటే నేను ఫ్యూచర్లో ఇది కావాలి, ఇది చేయాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళకు వస్త్ర వ్యాపారం చేస్తే నష్టాలు వస్తాయి. వస్త్ర వ్యాపారం చేయకూడదు. చిటికెన వేళ్ళ శంకున్న వాళ్ళు కుడి చేతిలో, ఎడమ చేతిలో అయితే లేడీసు. వీరు సమాజంలో ధైర్యంగా ఉండి పనులు నెరవేర్చుకుంటారు. అంటే వీళ్ళు అన్ని రకాలుగా బాగానే ఉంటుంది, కానీ ఒక వస్త్ర వ్యాపారంలోనే నష్టం వస్తుంది. మిగతా బిజినెస్లు ఏమైనా చేయొచ్చు వీళ్ళు. వస్త్ర వ్యాపారం జోలికోకుండా వీరు అందరితోటి కలిసిమెలిసి ఉంటారు. వీళ్ళు ధైర్యవంతులు సమాజంలో. ఇలాంటి వ్యక్తులు కూడా సమాజానికి బాగా ఉపయోగపడతారు.
సార్, ఇలా మొత్తానికి వేళ్ళ మీద శంకులు చక్రాలు ఉంటే వారి యొక్క ఫలితాలు, కర్మ ఫలితాలు కూడా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
ఉన్నాయి. అవును, 10,000 కూడా శంకులు ఉన్నాయనుకోండి. 10,000 శంకులు ఉంటే వాళ్ళకు భవిష్యత్తులో తిండికి ఇబ్బంది ఉండదు. ఎప్పుడు కూడా తిండికి లోటు ఉండకుండా హాయిగా సంసారం నడుస్తూ ఉంటుంది.
ఓకే, అంతేనా?
అది
డబ్బులు ఇవి ఏమి
పెద్దగా ఏముండవు, బాగా హాయిగా గడిచిపోతుంటుంది, ఇబ్బంది రాదు, ఎప్పుడు కూడా నడుస్తుంది.
ఇబ్బంది లేని జీవితం వాళ్ళది శంకులు ఉంటాయి. ఓకే.